అపోస్తులుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
ఐదవ అధ్యాయము
హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయం
ఒకటవ వచనము నుండి
ఒకటవ వచనం నుండి
నుండి
ఏడవ వచనము వరకు.
ఏడవ వచనం వరకు.
ఏడవ వచనం వరకు.
ప్రతి ప్రధాన యాజకుడును
ప్రతి ప్రధాన యాజకును
మనుష్యులలో నుండి ఏర్పరచబడిన వాడే
మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడే
వారి
పాపముల కొరకు
పాపముల కొరకు
పరకు
అర్పణలను
కనలను
నన్ను
బలులను
బలిలను
బలులను
అర్పించుటకు
పెంచుటకు
దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై
అర్పించుటకు
దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై
జరిపించుటకు
మనుషుల నిమిత్తము
మనుషుల నిమిత్తము
నిమిత్తము
నియమింపబడును.
నియమింపబడును.
నింపబడును.
తాను కూడా బలహీనత చేత
తను కూడా బలిహీన చేత
తాను కూడా బలహీనత చేత
ఆవరింపబడి ఉన్నందున
ఆవరింపబడి ఉన్న
అతడు ఏమీయూ తెలియని వారి ఎడలను
అతడు ఏమీయో తెలియని వాడెడలను,
బలిలను
త్రోవ తప్పిన వారి ఎడలను
త్రోవ తప్పిన వాడి ఎడలను
నేను
తాళిమి చూపగలవాడై ఉన్నాడు.
తాళిమి చూపుగలవాడై ఉన్నాడు.
ఆ హేతువు చేత
ఎవరే ఉన్నారు.
ఆ హేతువు చేత
ప్రజల కొరకేలాగో
ప్రజల కొరకు ఎలాగో
అలాగే
అలాగే
తన కొరకును
అలాగే ఇంకొకను
తన కొరకును
పాపముల నిమిత్తము
పాపముల నిమిత్తము
నిమిత్తము
అర్పణము చేయవలసిన వాడై
అర్పణము చేయవలసిన వాడే ఉన్నాడు.
ఉన్నాడు.
ఉన్నారు.
మరియు ఎవడును
మరియు ఎవడును
నేను
ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని
ఈ ఘనత తనకు తానే వహించుకుంటు కానీ
కానీ
అహరోను పిలువబడినట్టుగా
ఆహారం
అహరోను పిలువబడినట్టుగా
చెట్టుగా
దేవుని చేత పిలువబడిన వాడై
దేవుని చేత పిలువబడిన వాడై
దేవుని చేత పిలువబడి వారే
ఈ ఘనత పొందును.
ఈ ఘనత పొందును.
ఘనత పొందరు.
అటువలే క్రీస్తు కూడా
అటువలే క్రీస్తు కూడా
క్రీస్తు కూడా
ప్రధాన యాజకుడగుటకు
ప్రధాన యాజకులకు
ప్రధాన యాజకున్నట్లు
తన్ను తానే
తన్ను తానే
తన్ను తానే
మహిమపరుచుకొనలేదు గాని
మహిమపరచుకొనలేదు కానీ
కానీ నీవు
నీవు నా కుమారుడవు,
నీవు నా కుమారుడువు,
కుమారుడు,
నేను నేడు
నేను నేడు
నేను నేడు భూమి ఆకాశం
నిన్ను కనియున్నాను
నిన్ను కనియున్నాను
నిన్ను కని
అని ఆయనతో చెప్పినవాడే
అని ఆయనతో చెప్పినవాడే
అని ఆయనతో చెప్పిన వారే
ఆయనను మహిమపరచెను.
ఆయనను
ఆయనను
ఆ
మహిమపరచెను.
మహిమపరచెను.
ప్రకారమే
ఆ ప్రకారమే
ఆ ప్రకారమే
నీవు మెల్కీసెదెకు యొక్క
నీవు మెల్కీసెదెకు యొక్క
నీవు మెల్కీసెదెకు యొక్క
క్రమము చొప్పున
క్రమము చొప్పున
నిరంతరము యాజకుడవై ఉన్నావు
నిరంతరము యాజకుడవై ఉన్నావు
నిరంతరము యాజకులున్నావు
అని మరి ఒక చోట చెప్పుచున్నాడు.
అని మరి ఒక చోట చెప్తున్నాడు.
చేత చెప్పుకున్నాడు.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారి అయిన దినములలో
దినములలో
మహారోదనముతోనూ
మహారోదనముతోను
మహారోదనంతో
కన్నీళ్లతోనూ
కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
యాచనములు సమర్పించి
యాచనలు సమర్పచి
భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున
ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడును.
ఆయన అంగీకరింపబడును.